పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం,
సత్యసాయి జిల్లాలో పొలిటికల్ హీట్ నెలకొంది. హిందూపురం వైసీపీ ఆఫీస్పై దాడి కేసులో పోలీసులు విచారణ జరుపుతున్నారు. టీడీపీ వైసీపీ నేతలపై కేసులు నమోదు చేశారు. హిందూపురం వైసీపీ ఇన్ఛార్జి దీపికను పరామర్శించేందుకు వెళ్లిన మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో రోడ్డుపై కూర్చుని ఉషశ్రీ నిరసన తెలిపారు. పోలీసులతోటి వాగ్వాదానికి దిగారు. మరోవైపు కదిర్లో వైసీపీ ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. పోలీసుల తీరుపై సతీష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీస్ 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 పోలీస్.
సత్యసాయి జిల్లాలో పొలిటికల్ హీట్ నెలకొంది. హిందూపురం వైసీపీ ఆఫీస్పై దాడి కేసులో పోలీసులు విచారణ జరుపుతున్నారు. టీడీపీ వైసీపీ నేతలపై కేసులు నమోదు చేశారు. హిందూపురం వైసీపీ ఇన్ఛార్జి దీపికను పరామర్శించేందుకు వెళ్లిన మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో రోడ్డుపై కూర్చుని ఉషశ్రీ నిరసన తెలిపారు. పోలీసులతోటి వాగ్వాదానికి దిగారు. మరోవైపు కదిర్లో వైసీపీ ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. పోలీసుల తీరుపై సతీష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం.
Down down police down down. పోలీసుల దౌర్జన్యం.
హిందూపూర్ పార్టీ ఆఫీస్ పైన, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ పైన జరిగిన ఒక దాడిని మీరు అందరూ కూడా చూశారు. ఈ రోజు అందరూ కూడా కలిసి అక్కడ వెళ్ళి ఒక ప్రెస్ మీట్ ని అడ్రస్ చేస్తూ అదే విధంగా దీపికా గారిని, అదే విధంగా వేణుగోపాల్ రెడ్డి గారిని పరామర్శించాలా అని ఆల్ కోఆర్డినేటర్స్, ఎక్స్ఎమ్మెల్యేస్ అందరూ కూడా వెళ్తుంటే ఈ రోజు పోలీసులు ఇక్కడికి వచ్చి హౌస్ అరెస్ట్ చేయడము, మమ్మల్ని రీటైన్ చేయడము, ఆపడం ఎంత మాత్రం కరెక్ట్ అని అడుగుతున్నాం. దగ్గర దగ్గర ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ టీడీపీ గుండాలు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పైన దాడి చేసి అదేవిధంగా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పైన దాడి చేయడం జరిగింది. అయితే ఈ రోజు పోలీస్ యంత్రాంగం వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే మేము ఎఫ్ఐఆర్ కట్టినామండి, ఎఫ్ఐఆర్ కడితే పదహైదు పదహారు మంది అయినా కట్టినామని చెప్తున్నారు. ఈ రోజు నేను అడుగుతున్నాను, ఎంత మాత్రం ఇది సమంజసం? అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్కి వచ్చి మీరు దాడి చేస్తున్నారంటే నిన్న దీపికమ్మ కానీ అదేవిధంగా వేణుగోపాల్ రెడ్డి గారిని అవైలబిలిటీ ఉండింటే మీరు వాళ్ళని చంపే ఒక కార్యక్రమం చేసేవాళ్ళు కదా, అటెంప్ట్ మర్డర్ అనేది చేసేవాళ్ళు కదా. మీ ఇంటెన్షన్ చాలా బ్యాడ్ గా ఉంది కాబట్టి మీరు అట్లా దోపిడీకి పాల్పడినారు. వాళ్ళు ఈ రోజు చెప్తున్నారు మీరు ఏదన్నా మాట్లాడితే మేము ఊరికే ఉంటామని. నేను ఒకే మాట అడుగుతున్నాను బాలకృష్ణ గారిని, బాలకృష్ణ గారు మీరు కూడా third time M L A, three times M L A అయినారండి. ఒక సోషల్ మీడియా ఉంటుంది, ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది, ప్రెస్ అడ్రస్ ఉంటుంది, ట్విట్టర్ హ్యాండిల్ చేయండి, ఇన్స్టా హ్యాండిల్ చేయండి, ఫేస్బుక్ హ్యాండిల్ చేసుకోండి. దీని ద్వారా మీరు మెసేజ్ చేయడానికి మీరు ఫెయిల్యూర్ అయ్యి ఒక డెవలప్మెంట్ కి పాల్పడండి. బాలకృష్ణ గారు మీరు దయచేసి డెవలప్మెంట్ చేయండి హిందూపురం అని అడిగితే ఈ రోజు టీడీపీ ఉండాలని వచ్చి వాళ్ళందరూ వచ్చి మన పైన దాడి చేయడం ఇది కరెక్ట్ కాదు. లా అండ్ ఆర్డర్ అనేది గవర్నమెంట్ లో అసలు ఆంధ్రప్రదేశ్ లో ఉందా లేదో అనేది వన్ మిలియన్ డాలర్ క్వశ్చన్ అయితే ఉంది. హిందూపూర్ పార్టీ ఆఫీస్ పైన, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ పైన జరిగిన ఒక దాడిని.
నెపంతో కూర్చొని దాడులు చేసేటువంటి సంస్కృతి బహుశా హిందూపురం ప్రాంతంలో ఇది మొట్టమొదటిసారి అనుకుంటా. బాలకృష్ణ గారు ఒకవైపు అక్కడ ఉంటూ ఆ నియోజకవర్గంలోనే ఉండేటువంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి, ఆ తర్వాత విచ్ఛిన్నకరంగా అక్కడటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పైన తరిమి తరిమి కొట్టడం ఏ సంస్కృతి ఇది అని చెప్పి నేను అడుగుతున్నా. chandrababu నాయుడు గారు, మీరు చెప్పండి, ఆ రోజు మీ పార్టీ కార్యకర్త చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో, చాలా అసభ్యకరమైనటువంటి పదజాలం ఆ రోజు పట్టాభిరామ్ అనేటువంటి వ్యక్తి మాట్లాడినప్పుడు తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు మీ పార్టీ ఆఫీస్ మీదకి వస్తే దాన్ని అంత తీవ్రంగా నువ్వు ఖండించినావే, మరి ఈరోజు ఏ మాట మాట్లాడకుండా ఎటువంటి పార్టీ కార్యకర్తలు మరి ఆ రకమైనటువంటి విచ్చలవిడిగా దాడి చేసేదాన్ని మీరు ఏ రకంగా సమర్థిస్తారని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు నిన్న జరిగినటువంటి కార్యక్రమం పర్యవసనంగా ఈరోజు అక్కడటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులకందరికీ విశ్వాసం పెందే రక పెంపొందించేదానికి, అదే రకంగా వీళ్ళు చేసినటువంటి చర్యలను ఖండించే రకంగా ధర్నా చేయాలని చెప్పి అందుబాటులో ఉన్నటువంటి నాయకులం అందరం కూడా ఈరోజు హిందూపురం పోయే కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే దారిలోనే ఈరోజు పోలీసు వాళ్ళు ఇక్కడ ఆపడం, అక్కడికి వెళ్ళకూడదని చెప్పి నిర్బంధించడం జరిగింది. పోలీసు వారిని ఒకటే ఒకటి కోరుకుంటున్నాం, మీ యొక్క డ్యూటీ మీరు సక్రమంగా చేయండి.
ఇక సత్యసాయి జిల్లాలో పొలిటికల్ హీట్ నెలకొంది. హిందూపురం వైసీపీ ఆఫీస్ పైన దాడి కేసులో పోలీసులు విచారణ జరుపుతున్నారు. టీడీపీ వైసీపీ నేతలపైన కేసులు నమోదు చేశారు పోలీసులు. ఇక హిందూపురం వైసీపీ ఇన్ఛార్జి దీపికను పరామర్శించేందుకు వెళ్లిన మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో రోడ్డుపై కూర్చుని ఉషశ్రీ నిరసన తెలిపారు. పోలీసులతోటి వాగ్వాదానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జీవన్ ఫోన్ లైన్లో అందిస్తారు. జీవన్,
చక్రి, హిందూపురంలో రాజకీయ వేడి దుమారం రేగుతుందని చెప్పవచ్చు. టీడీపీ ఎమ్మెల్యే నటుడు నందమూరి బాలకృష్ణపై అనుచిత వ్యాఖ్యలు చేసినట్లు వైఎస్ఆర్సీపీ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో హిందూపురం పట్టణంలో పరిస్థితులు అయితే ఉద్రిక్తంగా మారినటువంటి పరిస్థితి ఏర్పడింది. హిందూపురం వైసీపీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో దీపిక భర్త వేణు రెడ్డి బాలకృష్ణను ఉద్దేశిస్తూ ఎవడో హైదరాబాద్ లో ఉంటే వాడి కింద మేము బతకాలా, చుట్టం చూపుగా వచ్చిన వారికి ఓట్లు ఎందుకు వేయాలంటూ దురుసుగా మాట్లాడినట్లు నిన్నటి నిన్నటి రోజున దురుసుగా మాట్లాడినట్లు తెలుస్తుంది. ఈ వ్యాఖ్యలు బాలయ్య అభిమానులని, టీడీపీ కార్యకర్తలను తీవ్ర ఆగ్రహానికైతే గురి చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంతో టీడీపీ కార్యకర్తలు హిందూపురం వైసీపీ కార్యాలయంపై దాడికి దిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ కార్యాలయంలో ఉన్నటువంటి మొత్తం ఫర్నిచర్ అంతా కూడా ధ్వంసం చేసి అక్కడున్న వైఎస్ఆర్ విగ్రహాన్ని కూడా ధ్వంసం చేసి పోస్టర్లు, బోర్డులను మొత్తం కూడా చించేయడం జరిగింది. సంఘటనా స్థలంలో కొద్దిసేపు అయితే ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. అక్కడ చేరుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుల పైన కూడా దాడి చేసినట్లు తెలుస్తుంది. సమాచారం అందుకున్నటువంటి ఒక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకునే పరిస్థితిని అయితే అదుపులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ ప్రాంతంలో అయితే అదనపు బలగాలు అయితే మోహరించడం జరిగింది. బాలకృష్ణపై చేసినటువంటి ఈ యొక్క వ్యాఖ్యలను ఆయన అభిమానులు అయితే తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల హిందూపురం నియోజకవర్గంలోనే కాక రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతలను కూడా దెబ్బతీస్తాయని స్థానికులు అయితే అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటనతో హిందూపురంలో మరోసారి రాజకీయ చర్చలకు కేంద్ర బిందువుగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై టీడీపీ కార్యకర్తలు దాడి దాడి చేసినటువంటి పరిస్థితి ఉందో, ఈ యొక్క కార్య హిందూపూర్ ఇన్ఛార్జ్ అయినటువంటి దీపికాని పరామర్శించేందుకు హిందూపూర్కి సత్యసాయి జిల్లా అధ్యక్షులు కేవి విశ్వశ్రీ చరణ్ తో పాటు అనంతపురం అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి కూడా హిందూపూర్కి వెళ్లే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో పోలీసులు అక్కడికక్కడ ఆపేసి వాళ్ళని అడ్డుకున్నటువంటి పరిస్థితి ఉంది. హౌస్ అరెస్టులు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. దీనికి నిరసనగా వారైతే రోడ్డు మీద రోడ్డుపై కూర్చున్న ఆందోళన కూడా చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే హిందూపూర్ ఇన్ఛార్జ్ దీపికను పరామర్శించడానికి వెళ్తున్నటువంటి మాజీ మంత్రి ఉషాశ్రీ చరణ్ కూడా పోలీసులు పెనుగొండ వద్దనే ఆపేసి ఆ అక్కడే రోడ్డు పైన బైఠాయించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యం తన అనుచరులు అనుచరులతో కలిసి రోడ్డుపై బైఠాయించి ఆమె అయితే నిరసన వ్యక్తం కూడా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే పోలీసులకు ఉషాశ్రీ చరణ్ కు వైఎస్ఆర్సీపీ ఆమె అనుచరులకు కొంత వాగ్వాదం అయితే జరిగినటువంటి పరిస్థితి ఉంది. హిందూపురం వెళ్తే తప్పేంటని ఆమె ఘాటుగా ప్రశ్నించడం కూడా జరిగింది. సోషల్ మీడియాలో ఏదైనా కూడా భావ ప్రకటన స్వేచ్ఛను ఉపయోగించి ప్రజా సమస్యలు ప్రస్తావించడం అవి మామూలుగా మామూలుగా జరుగుతుంటాయని, కానీ దానికి రాజకీయ కార్యాలయాలపై దాడులు చేయడం కూడా సరైన పద్ధతి కాదని ఆమె ఆ ప్రశ్నించడం అయితే జరుగుతుంది. అసెంబ్లీ ఏదైతే బాలకృష్ణ ఉన్నారో అసెంబ్లీ వేదికగా జగన్ కావచ్చు లేదంటే ఇతరుల పైన బాలకృష్ణ అయితే ఏమైనా మాట్లాడొచ్చని, కానీ ఎవరైనా ఇతరులు వారి అభిప్రాయాన్ని చెబితే దానికి ఇలా దాడులు చేయడము చట్ట ప్రజాస్వామ్యానికి విరుద్ధం అని కూడా వారి అభిప్రాయం అయితే వ్యక్తం చేసినటువంటి, దీనికి ప్రస్తావించడానికి వెళ్తున్నటువంటి ఆ నేతలను హౌస్ అరెస్టులు, నిరసనగా అరిచివేతలు ఎన్డీఏ పార్టీ భ్రమ తప్ప మరేవి కాదని ఆమె వ్యాఖ్యానించడం కూడా జరుగుతుంది.
Right right
దీంతో హిందూపురం చుట్టూ కూడా రాజకీయ ఉద్రిక్త పరిస్థితి మేల్కొ నెలకొనింది. మరోవైపు జగన్మోహన్ రెడ్డి కూడా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఏదైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి కూడా ఈ విషయం పైన ఆయన ఈ విషయాన్ని దాడిని ఖండించినటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన హిందూపురం పోలీసులు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Chakri.
right thank you Jeevan.